అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి దసరాలోగానే IR 30%తో మధ్యంతర భృతి ప్రకటించాలి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంచలన నిర్ణయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు చాలానే చేయాల్సి అయితే ఉందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 1వ తారీఖున జీతాలు తప్ప ఇప్పటి వరకు ఇంకా ఏమీ చేయలేదు. సో కాబట్టి దసరాలోగా మధ్యంతర భృతి ప్రకటించాలని చెప్పేసి ఏపీటీఎఫ్ డిమాండ్ అయితే చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు దసరా కానుకగా 30%తో మధ్యంతర భృతిని ప్రకటించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్యామ్ సుందర్ రెడ్డి అన్నారు. సో ఆదివారం జిల్లా కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడారు. 12వ పీఆర్సీ అమల్లో జాప్యం జరిగే అవకాశం ఉన్నందున వెంటనే మధ్యంతర భృతిని కల్పించాలని, నూతన ప్రభుత్వం ఏర్పాటై 100 రోజులు పూర్తయిన సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయలేదన్నారు. వెంటనే 12వ పీఆర్సీ కమిషన్ నియమించాలన్నారు. అలాగే పెన్షనర్లు, సిపిఎస్ ఉద్యోగులు కరువు భత్యం బకాయిలను నగదు రూపంలో చెల్లించాలని, సరెండర్ లీవ్ బకాయిలు, ఏపీజీఎల్ఐ బకాయిలు, పీఎఫ్ రుణాలను చెల్లించాలని కోరారు. ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఖాదర్ బాషా, శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర నాయకులు రమేష్ రెడ్డి తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగింది. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ 12వ పీఆర్సీకి సంబంధించి కమిటీని వేయాలి. అలాగే ఈలోగా మధ్యంతర భృతిని అయితే ఖచ్చితంగా 30%తోనే అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే కోరుతున్నారండి. అయితే ఈ దసరాలోగా మనకి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కీలక నిర్ణయాలు అయితే తీసుకోవాల్సిన సమయం అయితే వచ్చిందని చెప్పేసి అడుగుతున్నారు. ఈ నెల 10వ తేదీన కేబినెట్ భేటీ జరగబోతుంది కాబట్టి ఈ 10న జరిగే కేబినెట్ భేటీలో ఉద్యోగుల అంశాలకు సంబంధించి ప్రస్తావనకు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. 30%తో మధ్యంతర భృతి రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. Thank you friends, have next day.